మన్యో విద్యుద్వజ్రసాయకస ఓజ పుష్యతి విశ్వామానుషకో సాఖ్యామదా సమార్యంత్వయా ఆయుజ సంస్కృతేన సగదాసక స్వదాం మన్యరింద్రో మన్యురేవాస దేవో మన్యుర్హోతవర్ణ జాతవేదాః మన్యం విజాహిలతి. శ్రీ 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 వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం, గండి క్షేత్రం, వైఎస్ఆర్ కడప జిల్లా. అనువంశీ అర్చకులు శ్రీ వర్తి కేసరి స్వామి ప్రధాన అర్చకులు. ఇక్కడ ఆంజనేయ స్వామి రాములవారి ప్రతిష్ట. రాములవారు రావణాసురుని సంహరించి ఇలా అయోధ్యకు పోయే మార్గ మధ్యంలో ఒక రాత్రి ఇక్కడ బస చేశారు. బస చేసిన తర్వాత వాయుదేవుడు కోరిక మేరకు ఇక్కడ విందు ఆరగించమని వాయుదేవుడు అడుగుతారు. అడిగినప్పుడు రాముల వారు చెప్తారు, ఇప్పుడు కాదు, సీతా సమేతంగా వచ్చినప్పుడు నేను విందు ఆరగిస్తానని చెప్తారు. ఆ సీతా సమేతంగా లంకా దహనం తర్వాత తిరుగు ప్రయాణంలో రాముల వారు ఇక్కడికి వస్తారు గండి క్షేత్రానికి. వచ్చి ఇక్కడ విందు ఆరగించిన తర్వాత ఆంజనేయ స్వామి చేసినటువంటి పరాక్రమానికి ఆయనకి ఏదో ఒకటి గుర్తుగా చేయాలనుకొని ఇక్కడ స్వామివారి పెద్ద గుండుకు స్వామివారి రామబాణంతో చిత్రం గీయడం జరుగుతుంది. మొత్తం చిత్రం గీసేటప్పటికి శుభగడియలు దాటిపోతాయి. శుభగడియలు దాటిపోయిన తర్వాత స్వామివారి చిటికెన వేలు రాయలేదు. అలా భిన్నంగా అంటే ధృవాదం పనికిరా అని చెప్పేసి శిల్పిని పిలిపించి మా ప్రధాన అర్చకులు, మా పూర్వీకులంతా వేలు చెక్కిస్తారు. వేలు చెక్కేసానికి రాయికి రక్తం కారుతుంది. రాయికి రక్తం కారిన తర్వాత ఇది మానవుల ప్రతిష్ట కాదు, దైవ ప్రతిష్ట కాబట్టి ఈ రోజు కూడా స్వామి భిన్నంగా ఉన్నాడు. ఇక్కడ మూడు విశేషాలు, అది ఒక విశేషం. తర్వాత వచ్చేసి స్వామి నది ఉత్తరవాహిని, అంటే మామూలుగా అన్ని ఉత్తరం నుంచి దక్షిణానికి పడతాయి, ఇక్కడ దక్షిణం నుంచి ఉత్తరానికి పడతాయి. ఈ నదిలో ఎవరైతే స్నానాలు, పాపాగ్ని నది దీని పేరు, ఈ నదిలో ఎవరైతే స్నానాలు చేస్తారో పాపాలన్నీ హరించిపోతాయని అది ఒక ప్రతీతి. తర్వాత వచ్చేసి 1800 1807 మధ్యలో స్వామివారికి మకర తోరణాన్ని నిర్మించడం జరుగుతుంది. ఆ మధ్యకాలంలో బ్రిటిష్ కలెక్టర్ థామస్ మన్రో గారికి కనపడిందని, కనపడితే వాళ్ళకి స్వర్గస్థులవుతారని, తర్వాత ఒక 3 తరాల ముందర మా తాతగారు శ్రీనివాసాచార్యులు కానీ కనపడింది కూడా గెజిట్లో పొందుపరచడమైంది. తర్వాత వచ్చేసి ఇక్కడ విశేషం ఏమంటే ఈ శ్రావణమాసాలందు 23వ తేదీ 25వ తేదీ మొదలవుతుంది. ఇక్కడ ఈ 25వ తేదీ నుంచి రేపు నెల 23వ తేదీ వరకు శ్రావణమాస మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతుంది. ఇక్కడ 5 శనివారాలు చాలా మొత్తం నలుమూలల రాష్ట్రాల నుంచి కూడా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తర్వాత తెలంగాణ రాష్ట్రాల నుంచి కూడా స్వామివారి దర్శనానికి, కేరళ నుంచి కూడా అన్ని రాష్ట్రాల నుంచి కూడా స్వామివారి దర్శనాల కోసం వస్తారు. స్వామి పిలిచే పలికే దేవుడు స్వామివారు. వాళ్ళ కోరికలన్నీ అనుకొని మొత్తం వాళ్ళు పోయిన తర్వాత మళ్ళీ స్వామివారికి వచ్చి ఏదో ఒక పూజలు చేస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే ఈ కలియుగంలో ఆంజనేయ స్వామి, నరసింహస్వామి చాలా ఫేమస్. దాంతో రాములవారి ప్రతిష్ట అనేది ఎక్కడా కూడా దేశంలో లేదు. మొత్తం 733 విగ్రహాలు వ్యాసరాయ ప్రతిష్ట, ఒక గండి వీరాంజనేయ స్వామి మాత్రం రాములవారి ప్రతిష్ట. కాబట్టి ఆ 4వ 5వ శనివారం అత్యంత వైభవంగా క్షేత్రోత్సవం పురవీధిలో స్వామి తిరుగుతారు. ఆ తిరిగినప్పుడు స్వామివారి ఆస్థానం చేసి ఆస్థానంతో ఈ శ్రావణమాస ఉత్సవాలు ముగుస్తాయి.